కూటమి ప్రభుత్వం ఏర్పడిన మొదటి ఏడాదిలోనే జగన్ను అరెస్టు చేయాలని తీవ్ర ప్రయత్నాలు జరిగినట్టు తెలుస్తోంది. ముఖ్యంగా తిరుపతి లడ్డూ కల్తీ కేసును పెద్ద ఎత్తున ఎత్తి చూపించారు. ప్రజల్లో జగన్పై వ్యతిరేకత పెరిగేలా ఆరోపణలు జరిగాయి. అదే సమయంలో తిరుమలలో చోటు చేసుకున్న తొక్కిసలాట ఘటనలకు కూడా జగన్ ప్రభుత్వమే కారణమని ఆరోపణలు వచ్చాయి. వైకుంఠ ఏకాదశి టికెట్లను ఇష్టరాజ్యంగా పంపిణీ చేశారని విమర్శలు వెల్లువెత్తాయి. సనాతన ధర్మంపై ప్రభావం చూపేలా జగన్ ప్రభుత్వం వ్యవహరించిందంటూ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ దీక్షకు దిగారు. ఇందుకు తోడు లిక్కర్ స్కామ్ పేరుతో మూడు వందల కోట్ల రూపాయల కుంభకోణం జరిగిందని ఆరోపణలు రావడంతో రాజకీయ వాతావరణం మరింత వేడెక్కింది. ఈ స్కామ్లో కొంతమంది అరెస్టు అయినా జగన్ను అరెస్టు చేయడం సాధ్యపడలేదు. ఇప్పుడు మళ్లీ వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసును Chandrababu నాయుడు తరచూ ప్రస్తావిస్తున్నారు. అయినప్పటికీ చిన్న కేసులు, తేలికపాటి సెక్షన్లతో జగన్ను అరెస్టు చేయడం కుదరదని విశ్లేషకుల అభిప్రాయం. దాంతో ఆయనపై ప్రయాణాలు ఆపేందుకు ప్రయత్నాలు జరుగుతున్నా అవి కూడా ఫలితాలు ఇవ్వడం లేదు.